Welcome to P V R News. పసిడి ధర ఒక్క రోజులో ఆరు వేలు తగ్గింది. అరే, పండక్కేగా కొన్నది, ఒక్క రోజులో ఇంత పడిపోయిందేమిటి? ఒక ఇల్లాలి ఆందోళన. ఇంకా తగ్గుతుందా? ఇన్వెస్ట్మెంట్ సేఫే అనుకుంటున్నామే, ఇప్పుడు అమ్మేయాలా? మరి కొంతకాలం వేచి చూడొచ్చా? ఇంత భారీగా పడిపోతుంటే ఎక్కడ ఆగుతుందనుకోవాలి? నిద్రలోనే ఉలిక్కి పడుతున్న మరో చిన్న స్థాయి పెట్టుబడిదారుడు. ఇంతకీ బంగారం ధర ఒక్కరోజే ఆరు వేలు మేర ఎందుకు పడిపోయినట్లు? అంతర్జాతీయ స్థాయిలో మదుపరుల లాభాలకు దిగి తమ పెట్టుబడులను ఉపసంహరించుకోవటం ప్రధాన కారణంగా బులియన్ నిపుణులు విశ్లేషిస్తున్నారు.
పసిడి ధర ఒక్కరోజులో ఆరు వేల రూపాయలు తగ్గింది. అరే పండక్కేగా కొన్నది. ఒక్క రోజులో ఇంత పడిపోయిందేమిటి? ఒక ఇల్లాలి ఆందోళన. ఇంకా తగ్గుతుందా? ఇన్వెస్ట్మెంట్ సేఫ్ అనుకున్నామే ఇప్పుడు అమ్మేయాలా? మరి కొంత కాలం వేచి చూడొచ్చా? ఇంత భారీగా పడిపోతుంటే ఎక్కడ ఆగుతుందనుకోవాలి? నిద్రలోనే ఉలిక్కిపడుతున్న మరో చిన్న స్థాయి పెట్టుబడిదారు. ఇంతకీ బంగారం ధర ఒక్కరోజే ఆరు వేల రూపాయల మేర ఎందుకు పడిపోయినట్లు? అంతర్జాతీయ స్థాయిలో మదుపరులు లాభాలకు దిగి తమ పెట్టుబడులను ఉపసంహరించుకోవడం ప్రధాన కారణంగా బులియన్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. అంతేకాకుండా డాలర్ ఈ మధ్య కాస్త పుంజుకోవడం, ఆయా దేశాల మధ్య ఉద్రిక్తతలు సలువవడం కూడా కారణాలుగా చెబుతున్నారు. అయితే ఆయా దేశాల ప్రధాన బ్యాంకులు బంగారం కొనుగోళ్లకు ఇంతకు ముందు వలే మొగ్గు చూపకపోవడం, ట్రంప్ ఆలోచనా సరళిలో కొంత మార్పు కనిపిస్తోందని, క్రమేపీ సుంకాల మోత తగ్గుతుందన్న అంచనాలు కూడా కారణాలుగా అంచనా వేస్తున్నారు. ఇవన్నీ బంగారం, వెండి లోహాల్లో పెట్టుబడులను అంతర్జాతీయ ఆర్థిక పెట్టుబడిదారీ సంస్థలు, వ్యవస్థలు ఉపసంహరించడం వెనుక సహేతుక కారణాలుగా విశ్లేషిస్తున్నారు. ప్రపంచంలో ఏ మూల ఎక్కడ చీమ చిటుక్కుమన్నా ముందుగా స్పందించేది స్టాక్ మార్కెట్లు, వాటిలో భారీ పెట్టుబడులు పెట్టే ఆయా సంస్థలే. అగ్రరాజ్యాధినేతగా ట్రంప్ వెర్రిమర్రి వేషాలతో అమెరికా ఆర్థిక వ్యవస్థ ఆటుపోట్లకు గురవడంతో ఆయా దేశాల ప్రధాన బ్యాంకులన్నీ ఆర్థిక స్థిరత్వం కోసం భారీగా బంగారాన్ని అంతర్జాతీయంగా కొనుగోలు చేశాయి. దీంతో ఒక్కసారిగా లోహ మార్కెట్లో ఎక్కడా లేని డిమాండ్ వచ్చిపడింది. రోజు రోజుకీ గరిష్ఠ స్థాయికి ఆయా లోహాల ధరలు నమోదవుతూ వచ్చాయి. అయితే అమెరికా మార్కెట్లో మంగళవారం ఒక్కసారిగా భారీ కుదుపు సంభవించింది. దాదాపు ఐదు పాయింట్ ఏడు శాతం బంగారం ధర పతనమై ఔన్సు నాలుగు వేల నూట తొమ్మిది డాలర్ల వద్ద ముగిసింది. రెండు వేల పదమూడు జూన్ ఇరవై తర్వాత ఇంత భారీ స్థాయిలో పతనం కావడం ఇదే ప్రథమం. అయితే ఇది ఇక్కడితో ఆగుతుందా? లేదా? అన్నది ఇంకా మార్కెట్ వర్గాల్లో స్పష్టత రావడం లేదు. లోహ ధరలు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఐదు నుంచి పది శాతం కంటే ఎక్కువ పతనం కావని, ఈ ప్రకంపనలు ఇంకొంచెం కాలం కొనసాగినా మరో ఐదు శాతం వరకు తగ్గవచ్చునని, ఆ తర్వాత మళ్లీ ర్యాలీ ఖాయమని లిబార్టస్ వెల్త్ మేనేజ్మెంట్ వంటి సంస్థలు స్పష్టం చేస్తున్నాయి. అయితే వచ్చే ఏడాది చివరికి బంగారం ధర ఔన్సు నాలుగు వేల తొమ్మిది వందల డాలర్లు దాటుతుందని గోల్డ్ మాన్ సాచ్స్ వంటి ప్రతిష్ఠాత్మక సంస్థలు కొన్ని అంచనా వేస్తుండగా భారత్లో పది గ్రాముల ధర రెండు లక్షలు దాటడం ఖాయమని చెబుతున్నారు. అమెరికాలో ట్రంప్ నిర్వాకం వల్ల షట్ డౌన్ కొనసాగుతోంది. సుంకాల దెబ్బకు ఎగుమతులు నిలిచిపోయి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. వ్యాపారాలు కళ తప్పాయి. ఉన్న ఉద్యోగాలు ఎప్పుడు ఊడతాయో తెలియని దుస్థితి.
ఈ నేపథ్యంలో అమెరికాలో వ్యయాలు తగ్గిపోతున్నాయి. ఆర్థిక అసమానతలు అమాంతం మారిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఆర్థిక దుస్థితిపై వాస్తవాలు ఒక్కొక్కటీ కళ్లకు కడుతుండటంతో ట్రంప్ ఆలోచనా సరళిలో మార్పు వస్తుందని అంటున్నారు. భారత్పై కూడా అదనపు సుంకాలను యాభై నుంచి ఇరవై ఐదు శాతానికి నేడో రేపో తగ్గించవచ్చునని, మిగిలిన ఇరవై ఐదు శాతం సుంకాలను కూడా పది నుంచి పదిహేను శాతం తగ్గించవచ్చునని వార్తలు వస్తున్నాయి. దీపావళి పర్వదినాన ట్రంప్ ఏకంగా మోడీకి ఫోన్ చేసి పలు అంశాలపై చర్చించటం ఈ వాదనలకు బలం చేకూరుస్తోంది. ఇవన్నీ గమనంలోకి తీసుకునే అంతర్జాతీయ స్టాక్ మార్కెట్లలో మదుపు చేసే సంస్థలు ముందుగా స్పందిస్తాయి. వీటి ప్రభావం వల్లే బంగారం ధర ర్యాలీ నిలిచిందని విశ్లేషకుల అంచనా. తిరిగి విజృంభించే ముందు కొంతకాలం పరిస్థితులు ఇలానే సాగుతాయని కూడా ఆయా సంస్థలు, నిపుణులు చెబుతున్నారు. ఇలా బంగారం ధర దాని అసలు విలువ వల్ల కాకుండా దాని చుట్టూ అలుముకున్న అనేకానేక కారణాల వల్ల విస్తృతమవుతుంటుంది. అమెరికాలో డబ్బు చలామణి తగ్గటం, వడ్డీ రేట్ల తగ్గింపునకు ఒత్తిళ్లు పెరగటం తదితర కారణాల వల్ల కూడా పసిడి పరుగు ఆగిందని చెబుతున్నారు. అయితే గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ మార్కెట్కు సంతృప్తి స్థాయి అంటూ ఏమీ ఉండదని, మరింత పెరగటానికి ఎప్పటికీ అవకాశం అనంతంగానే ఉంటుందని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. గడచిన మూడు వారాలుగా ధరలు తారాపథంలోకి వెళ్లటంతో నిరాశకు గురైన కొనుగోలుదారులు తాజా పరిణామంతో కాస్త తేరుకున్నారు. బంగారం ధర మరింత తగ్గుతుందన్న ఆశతో ఎదురు చూస్తున్నారు. మన ప్రియతమ నాయకుడు, మాచర్ల శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి తనయుడు గౌతమ్ రెడ్డి, తేజస్విని రెడ్డి వివాహ మహోత్సవం జరుగుతున్నది. కావున ఈ నెల ఇరవై నాలుగవ తేదీ గుంటూరు శ్రీ కన్వెన్షన్ కళ్యాణ వేదికలో గౌతమ్ రెడ్డి, తేజస్విని రెడ్డిని ఆశీర్వదించడానికి వస్తున్న నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు స్వాగతం తెలియజేస్తున్న మాచర్ల మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ వెల్దుర్తిలోని టీటీడీ కళ్యాణ మండపంలో రిసెప్షన్ కార్యక్రమానికి వస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు స్వాగతం తెలియజేస్తున్న మాచర్ల మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Nine eight four eight zero two three eight two eight, nine seven zero double four three one two five two. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, Srisailam road, Macherla five double two four two six, Palnadu జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, N I C U, phototherapy, C P R P, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును.
అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన phone number nine seven zero four eight nine five eight two nine. మరొక number double seven eight zero three six eight seven five four. R R hospital Macherla. R R hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
Palnadu ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine. Dasara శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ ఆర్థోపెడిక్ జనరల్ హాస్పిటల్, శ్రీశైలం రోడ్డు, బజాజ్ showroom పక్కన, మాచర్ల.
డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, nephrologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండో లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.